దేవుడు వారికి లెక్క అడిగే సమయం, వాళ్ళ దగ్గర నుంచి ఆ లెక్క తీసుకునే సమయం ఒకటి వస్తుంది. ఎందుకంటే బైబిల్ ఏం చెప్తుందంటే ఆ రక్తం మొరపెట్టిద్దటండి. రక్తం మొరపెట్టింది తెలుసా మీకు? అందుకే ఎవరిని కూడా చంపకూడదని దేవుడు చెప్పాడు. నరహత్య చేయవద్దు. ఎందుకంటే చంపిన తర్వాత ఆ రక్తం మొరపెట్టుద్ది దేవునికి. ఆ మొర్ర రక్తం కూడా బైబిల్లో మొట్టమొదటి హత్య కయీను చేశాడు. హేబెలును చంపేశాడు. హేబెలును చంపేశాడు, నిర్దాక్షిణ్యంగా చంపాడు. అయిపోయింది అనుకున్నాడు ఇక కయీను, ఇక నాకు అడ్డం తొలగిపోయింది. అప్పటి నుంచి సాతాను పనిచేస్తూనే ఉన్నాడండి. అలా విరోధుల్లో దూరి దేవుని భక్తులు చంపడం అప్పటి నుంచి మొదలైంది. హేబెలు రక్తం ఒలికించడం దగ్గర నుంచి ప్రవక్తల రక్తాన్ని ఎంతో మరి ఒలికించారు ఈ లోక ప్రజలు. ప్రవక్తల రక్తాన్ని చూశారు, ఆఖరికి యేసు రక్తాన్ని కూడా చూశారు. కానీ ఆ ప్రభువును మాత్రం ఎవరు కూడా ఆపలేరు. అప్పటి నుంచి సాతాను పనిచేస్తున్నాడు. అదే సాతాను ఇప్పుడు కూడా ఉన్నాడు. వాడికి సమయం దగ్గర పడింది, వాడి కాలం కొంచెమే ఉంది. దేవునికి స్తోత్రం. అయితే చూడండి, హేబెలు రక్తం అట మొరపెట్టిందంట దేవునికి. చూడండి, ఆది కాండం 4వ అధ్యాయంలో మనం చూడొచ్చు, 9వ వచనం. యెహోవా మాట్లాడుతూ ఉన్నారు, నీ తమ్ముడైన హేబెలు ఎక్కడున్నాడని కయీను అడగగా, హేబెలు అంటున్నాడు, నేను ఎరగను, నా తమ్మునికి నేను కావలి వాడనా అనెను. అప్పుడు ఆయన, నువ్వు చేసిన పనేమిటి? నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది. తమ్ముని రక్తము యొక్క స్వరము, రక్తానికి కూడా స్వరం ఉంది చూసారా? నిర్దోషుల రక్తము మొరపెట్టేది, మొరపెడుతుంది. కాబట్టి ఎవరిని నిర్దోషిని, దోషిని కూడా చంపడానికి వీల్లేదు అఫ్ కోర్స్, కానీ ఎవరిని కూడా చంపడానికి వీల్లేదు. అందుకే దేవుడు ఈ మాట రాయించాడు, చంపొద్దని. ఆ రక్తానికి ఒక స్వరం ఉంటుంది. ఇప్పుడు ఒక్కొక్క సేవకుడు, చనిపోయిన సేవకుల ఆ రక్తం అంతా దేవునికి మొరపెడతా ఉంది. ప్రపంచంలో అనేక మందిని చంపారు, ప్రవక్తల దగ్గర నుంచి ఎంతో గొప్ప వాళ్ళని చంపారు, ఈ లోకం చంపింది. వారి రక్తం దేవునికి మొరపెడుతుంది. ఒకరోజు దాని ప్రతిఫలం భూమి మీద దేవుడు కురిపిస్తాడు. ఒకరోజు ఉంటుంది ఆ ప్రతిఫలం. చూడండి, ప్రకటన గ్రంథంలో మనం చూడొచ్చు, అది 6వ అధ్యాయం 9వ వచనం. ఆయన 5వ ముద్రను విప్పినప్పుడు దేవుని వాక్యము నిమిత్తమును తామిచ్చిన సాక్ష్యము నిమిత్తమును వధింపబడిన వారి ఆత్మలను బలిపీఠము క్రింద చూచితిని.
పీఠము క్రింద చూచితిని. వారు నాథా, సత్యస్వరూపి, పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చకయు, మా రక్తము నిమిత్తము, భూనివాసులకు ప్రతిదండన చేయకయు, ఉందువని బిగ్గరగా కేకలు వేసిరి.
వారు నాథా, సత్యస్వరూపి, పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చకయు, మా రక్తము నిమిత్తము, భూనివాసులకు ప్రతిదండన చేయకయు ఉందువని బిగ్గరగా కేకలు వేసి తిరిగి. చూడండి, బిగ్గరగా కేకలు వేస్తున్నారు. ఎవరు వీళ్ళందరూ? హతసాక్షులు. ఈ హతసాక్షులు చూశాడు యోహాను, దేవుడు చూపించాడు. వారి రక్తము నిమిత్తం తీర్పు తీర్చమని వారు దేవుడికి మొరపెడుతుంది. ఎందుకంటే ఆ లెక్క పూర్తవుతుంది ఒకరోజు. ఈ లోకము దేవుని దాసుల మీద వాళ్ళు చేసిన ప్రతి విధమైన ఆ నాశనం లేకపోతే ఆ హింస, వాళ్ళు గురి చేసిన బాధలన్నిటికీ ఒకరోజు లెక్క పూర్తవుతుంది. ఆ తర్వాత దేవుడు దానికి సమాధానం ఇవ్వబోతున్నాడు. వీరి ప్రార్థన విని దేవుడు భూమి మీద తన ఉగ్రతను కురిపించబోతున్నాడు.